హలో అండి, ఈరోజు double bed room ఇల్లు చూపిస్తాను. మా ఊర్లో ఎట్లా ఉంటే చూపిస్తాను, వచ్చేయండి రండి. భయపడుతున్నా, ఎవరిని కొడతారని చెప్పండి, మీరు కామెంట్ పెట్టండి ఎవరిని కొడతారు. రాండి రాండి.
ఇది హాల్.
ఇది హాల్, ఇది హాల్ అంట. నాకు తెలియదు రండి, వీళ్ళకి వచ్చింది చూపిద్దాం తీసుకొచ్చింది, మీకు కూడా చూపిద్దామని నేను నాకు కుతూహలం అనమాట. ఇది హాలు, బెడ్రూమా, బెడ్రూమ్ మంచిగా షెల్ఫ్ ఉంది,
ఇది ఒక బెడ్రూమ్. సజ్జ.
సజ్జ షెల్ఫ్. ఈడ ఒక బీరో పెట్టుకోవచ్చు. కిటికీ కూడా బాగా పెద్దగా ఉంది, వెలుతురు కూడా బాగా వస్తుంది. మంచిగా స్విచ్ బోర్డు ఇట్లా స్విచ్ బోర్డులు ఉన్నాయి, మంచి ఫ్యాన్ అన్ని బాగుంటాయి.
కానీ ఫ్యాన్ లేదు.
పెట్టుకోవాలి ఫ్యాన్ లేదంటే దా. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్, అటు నుండి వస్తాయి దా. దీనికి సజ్జ లేదు, కాకపోతే కిటికీ బాగుంది పెద్దగా, మంచి వెలుతురు బాగుంటది.
ఒక మనిషి దూరిపోవచ్చు.
ఏం దూరలేదు నాన్న, వాళ్ళు అన్ని సర్జ్ చేసుకుంటారు. ఈడ కూడా మంచిగా స్విచ్ బోర్డు ఉంది, మంచిగానే ఫ్యాన్కి అన్ని మంచిగా ఉంది. రెండు బల్బులు పెట్టుకున్నట్టు, ఒకటి బెడ్ లైట్, ఒకటి మామూలు లైట్. ఫ్యాన్ కూడా చూపించు. దా. ఇది వచ్చేసి బాత్రూమ్
బాత్రూమ్ లెట్రూమ్ బాత్రూమ్.
బాగుంది. స్నానాలు గది రెండు సపరేట్ సపరేట్ ఇచ్చారు. ఇది బాగుంది, ఇది మటుకు బాగా నచ్చింది.
ఇది కిచెన్.
ఇది కిచెన్,
హాయ్.
ఇది వచ్చేసి కిచెన్ బాగుంది అసలు, అంత మంచిగా ఉంది. మరి చాలా మంది ఎందుకు రాలేదు నాకు అర్థం. కిటికీ కూడా వంటగదికి ఎంత బాగుంది, షింకు మంచిగా ఉంది. షింకు కూడా చూడండి, మనం సొంత ఇల్లు కట్టుకుంటే ఎట్లా కట్టుకుంటాము అట్లానే ఇచ్చారు. అది కూడా షింకు కూడా బాగుంది. నీట్ వస్తే ఇది మంచి వాషింగ్ ఏరియా, మంచి బట్టలు ఉతుక్కోవచ్చు. ఈడ బాగుంది, ట్యాప్ ఇచ్చారు, అంట్లు తోముకోవచ్చు. ఆ షింకులు మనం ఆ షింకులో తోముకోలేకపోతే ఈడ బాగుంది, నాకు అంత బాగా నచ్చింది. ఇటు చూపెట్టినా
ఇటే ఉంది, ఇటేం లేదు.
ఈ గల్లీకి వెళ్ళి మనం రావచ్చు.
బాగుంది, అంతా మంచిగానే ఉంది.
ఫుల్ మధ్యలో గల్లీ, ఈ బిల్డింగ్ ఆ బిల్డింగ్ మధ్యలో గల్లీ.
మీకు చూపించింది కింద అనమాట. మీకు ఎక్కడొచ్చింది?
మాకు అక్కడ వచ్చింది.
అక్కడ వచ్చిందంట. ఆ తర్వాత పోదాం. వాళ్ళ దోస్తు, మా అబ్బాయి దోస్తు వాళ్ళ ఇంటికి అయితే పోతాం, పైన అంట అది. రండి చూద్దాం, అది చూపిస్తే మీకు ఇల్లు చూపిస్తా.
బాగున్నాయి కదా double bed room ఇల్లు. 2 బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెను, 2 బాత్రూమ్లు, ఎంత బాగున్నాయి అసలుకి. అది ఖాళీది. ఇది వచ్చేసి మా సాయి వాళ్ళ దోస్తు వాళ్ళ ఇల్లు అనమాట, ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. ఖాళీగా ఉన్న ఇంటిని రెనోవేషన్ ఏందో అంటారు కదా, అది నాకు నోరు తిరగలేదులేండి. అది చేయించుకుంటే ఇల్లు చూసారా ఎంత బాగుంది అసలుకి, సూపర్గా ఉంది. అదేంటంటే అందరూ వచ్చి చూస్తున్నారని వాళ్ళు ఒక వీడియో తీసి పెట్టుకున్నారు. ఇక్కడ మా దాన్ని కూడా పంపించారు, ఇంకెందుకులో చూడడం అని అయితే ఆ వీడియోని పంపించండి. నేనైతే చెప్పాను బాగుంది అసలుకి ఇల్లు మటుకు. కలర్ కూడా ఎంత మంచిగా అసలుకి కలర్స్ వేసుకొని సూపర్గా తయారు చేసుకున్నారు. గవర్నమెంట్ కొన్ని వేల మందికి కట్టేయాలి, ఒకరిద్దరు కాదు కదా. ఇక పై పై సోకులు మటుకు మనం చేసుకోవాలి ఖచ్చితంగా. వాళ్ళు మటుకు వాళ్ళు కట్టేటి మంచిగానే కట్టారు. దర్వాజాలు, కిటికీలు, సజ్జ, మంచిగా వంటగదికి సజ్జ, షింకు అన్ని మంచిగా కట్టారు. మీకు చూపించాను కదా కింద ఖాళీగా ఉన్న దగ్గర. ఇక నా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇకనైతే బయటకు వచ్చేసినాం అనమాట. మా ఇంటికి పోతా పోతా ఇక్కడ అదే పొలం ఉంది, ఆ పొలం అంతా ఎండిపోయింది. ఏందబ్బా ఏంది ఈ కలర్లో ఉందని చూస్తా ఉన్నావు. పోదాంపా నాన్న అంటే మా సాయి రాడంట. నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి మమ్మీ అంటున్నాడు మా సాయి. ఇంక సరేలే అని ఇక్కడ వెళ్ళిపోయినామండి. ఈ వ్లాగ్ చిన్న వ్లాగ్, 3 నిమిషాలు తీసాం. ఇంక ఉంటా అయితే బై.